ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా. శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. శ్రావణ ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది. తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున ఆ భాద్రపద మాసం మొదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మీ దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను. ఆగస్టు మాస ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒక పాదం ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. ఇప్పుడు రవి ప్రస్తుతం కర్కాటక రాశిలో సం సంచరిస్తున్నారు. పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడో తారీఖున రవి సింహరాశిలోనికి ప్రవేశిస్తారు. అట్లాగే ఇరవై ఒకటి ఎనిమిదో తారీఖున శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. మేషరాశిని లగ్నంగా తీసుకుంటే తృతీయంలో అంటే మిథునంలో శుక్రుడు గురువు, కర్కాటకంలో బుధుడు రవి, సింహంలో కేతువు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు సంచరిస్తున్నారు. శనిలో మీనంలో శని సంచరిస్తున్నారు ఈ ఒకటో ఒకటి ఆగస్టు నాటికి. అయితే సూర్యుడు కర్కాటక సంచారంలో ఉండడం, సూర్యుడు మేషాత్తు నాలుగో ఇంట్లో సంచరిస్తున్నాడు. మేషం లగ్నంగా చేసుకుంటే సూర్యుడు నాలుగో ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది వీళ్ళకి చాలా మంచిది. ప్రభుత్వోద్యోగం కావాలని అనుకుంటున్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడి చదువుతున్న వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం. వారు కొంచెంగా కష్టపడితే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వంతో గవర్నమెంట్తో కాంట్రాక్ట్లు చేసే వాళ్ళకి మంచి మంచి సమయం. వీళ్ళకి గవర్నమెంట్ కాంట్రాక్ట్లు కూడా వచ్చే అవకాశం ఉంది మేషరాశిలో పుట్టిన వాళ్ళకి. అలాగే ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు వీళ్ళకి, గవర్నమెంట్తో సంబంధం ఉన్న అందరికీ కూడా ఈ మాసం చాలా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులైతే కొత్తగా ఏదైనా నేర్చుకోవడము, దాంట్లో వాళ్ళ నైపుణ్యాన్ని చూపించడము చెయ్యాలి. కుటుంబంలో చాలా మంచి సంబంధాలు ఉంటాయి. ఈ కుటుంబ స్థాయికి తగినటువంటి సంబంధాలు వీరు మెయింటైన్ చేయగలుగుతారు ఈ మాసంలో. అలాగే వీళ్ళకి ఇది వరకు ఉన్న సంబంధాలు కూడా మంచి మెరుగుపడతాయి అన్నమాట. ప్రత్యర్థులతో మాత్రం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి ఆరోగ్య విషయంలో కొద్దిగా ఏమైనా తేడాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక విద్యార్థులు ఆరోగ్య విషయంలో శ్రద్ధ చేసుకొని అప్పుడు వాళ్ళ చదువు కార్యక్రమాల్ని పెట్టుకోవాలి. శుభకార్యాలు చేస్తారు ఈ రాశిలో వాళ్ళు. ఈ రవి నాలుగో ఇంట్లో ఉండడం వల్ల ప్రభుత్వ ప్రయాణాలు లాభంగా ఉంటాయి. సమాజంలో గుర్తింపు ఉంటుంది. మాటకి విలువ పెరుగుతుంది. వీరి మాటకి విలువ పెరుగుతుంది అన్నమాట. కళాకారులకి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళ ప్రతిభ బయటకు వస్తుంది అనమాట. అందుకని కళాకారులు ఈ మాసంలో జాగ్రత్తగా వాడికి వచ్చిన అవకాశాలను వినియోగించుకోవాల్సిందిగా సూచన.
ఇంకా వీళ్ళు విలువైన ఆభరణాలు కొంటారు. అలాగే విలువైన వస్తువులన్నీ కూడా కొంటారు మేషరాశి వారు. ఇక ఈ మాసంలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారాలు కూడా మహాలక్ష్మీదేవి పూజ చేయడం వల్ల మహాలక్ష్మీదేవితో ఆ అనుగ్రహం పొందాలి అంటే నా ఐదు శుక్రవారాలు వచ్చాయి శ్రావణ మాసంలో. ఐదు శుక్రవారాలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి మహాలక్ష్మీదేవిని శక్తి కొలది పూజించి పళ్ళో ఫలమో వాళ్ళకి తోచగలింది వాళ్ళ శక్తి కొలది అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అలాగే రాఖీ పౌర్ణిమ, అలాగే మా ఆగస్ట్ చివరి చివరి ఏడు ఇరవై ఏడో తారీఖున గణపతి ఆ గణ వినాయక చవితి వచ్చినాయి కనుక ఈ ఈ ఈ రాశి వారందరూ కూడా మహాలక్ష్మీదేవిని గణపతిని పూజించి సర్వసౌభాగ్యాలు పొందుతారని సూచన.